2036లో జరిగే ఒలింపిక్స్ ను భారత్లో నిర్వహించేలా తమ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ప్రధాని మోదీ ఎర్రకోట ప్రసంగంలో తెలిపారు. మోడల్స్ గెలుచుకున్న వారిని ఆయన అభినందించారు. పారాలింపిక్స్లో తలబడనున్న అథ్లెట్లకు ఆల్ the best చెప్పారు. కాగా ఎర్రకోట వద్ద వేడుకలో భారత్ ఒలింపిక్ క్రీడాకారులు హాజరయ్యారు. ప్రధాని మోదీ అధికార నివాసంలో ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు వారు ఆయనతో సమావేశమవుతారు.
और हम नए सपने, नए संकल्प, अत्यंतिक पुरुषार्थ के साथ नए लक्ष्यों को हासिल करने के लिए आगे बढ़ेंगे, ऐसा मैं विश्वास के साथ उनको शुभकामनाएं भी देता हूं। आने वाले कुछ दिनों में भारत के एक बहुत बड़ा दस्ता पैरालंपिक के लिए पेरिस जाने के लिए रवाना होगा। मैं मेरे सभी पैरालंपिक खिलाड़ियों को भी हृदय से बहुत बहुत शुभकामनाएं देता हूं। साथियों, भारत ने G20 को ऑर्गेनाइज किया, हिंदुस्तान के अनेक शहरों में ऑर्गेनाइज किया, 200 से ज्यादा इवेंट किए, पूरे विश्व में जी।
విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుంచి సీఎం గౌరవ వందనం స్వీకరించారు.
వారికి, రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు.
గడిచిన 10 ఏళ్లుగా తెలంగాణ కోల్పోయిన స్వేచ్ఛను పునరుద్ధరించడమే ప్రజాప్రభుత్వ తొలి ప్రాధాన్యతగా భావించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. భౌతికంగా కంచెలు తొలగించడమే కాదు, మానసిక బానిసత్వ సంకెళ్లు తెంచేశాం. పాలకులు తప్పు చేస్తే నిలదీసే స్వేచ్ఛ ఈ రోజు తెలంగాణలో ఉంది అని స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గోల్కొండ కోట నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు.
4 కోట్ల ప్రజల ఆకాంక్ష, యువత బలిదానాలు, విద్యార్థుల పోరాటాల ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలం తర్వాత నిజమైన ప్రజాపాలన మొదలైంది. నాటి బ్రిటిష్ దాస్య శృంఖలాల నుండి దేశం ఏ విధంగా అయితే విముక్తి చెందిందో అదే స్ఫూర్తితో, అదే పోరాట పటిమతో అంతిమ పోరాటం చేసి డిసెంబర్ 3, 2023న స్వేచ్ఛ స్వాతంత్రాన్ని పొందాం. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రభుత్వం కొలువై ఉంది. తొలిసారి రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధ పాలన జరుగుతుంది.
ఊసరవెల్లిలు రాజ్యం నడిపితే ఖచ్చితంగా ఉడతలు తొండలే వస్తాయని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. కరెంటు పోతుందని సోషల్ మీడియాలో ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ వాళ్ళకు పెడితే ట్రాన్స్ఫార్మర్ మీద తొండపడ్డది, ఉడత పడ్డదని సమాధానమిస్తున్నారని కేటీఆర్ ఎద్దేవా చేశారు.
కరెంటు పోతుందని చెప్పి పాపం ఎవరో పెడతాను సోషల్ మీడియాలో. కరెంటు పోతుందని చెప్పి ఎస్పీడీసీఎల్లకు ఎన్పిడిసిఎల్ డిస్కామ్స్ ఉంటాయి కదా, వాళ్ళకు పెడితే వాళ్ళు ఏం జవాబిస్తారు ఎరికేనా? ట్రాన్స్ఫారం మీద తొండబడ్డది, ఇంకో ట్రాన్స్ఫార్మర్ మీద ఉడత పడ్డది. అంటే మరి మనం పరిపాలించినప్పుడు తొండలు ఉడతలు లేవా? అప్పుడు ఇప్పుడే వచ్చినాయి ఏంది కొత్తగా? తొండలు వస్తున్నాయట, ఉడతలు వస్తున్నాయట. ఇక ఊసరవెల్లులు మరి రాజ్యం నడిపితే ఖచ్చితంగా తొండలు ఉడతలు వస్తాయి. వాటి వల్ల ఇలా కరెంటు పోతుందట. ఎంత విచిత్రంగా ఉందంటే వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఇంకోటి కానీ ఏమన్నా చెడు జరిగితేనేమో కేసీఆర్ మీదకి నువ్వు కాదు.
సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. భద్రాద్రిగూడెం సీతారామ ప్రాజెక్టు పైలాన్ను ఆవిష్కరించిన సీఎం రేవంత్ రెడ్డి జిల్లాలోని పూసుగూడెంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం సీతారామ ప్రాజెక్టు పైలాన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మహబూబాబాద్ జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. వివిధ కార్యక్రమాల్లో సీతక్క పాల్గొన్నారు. మహబూబాబాద్ పోలీస్ వారి ఆధ్వర్యంలో వాలీబాల్ క్రీడోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ అనసూయ సీతక్కకి ఘన స్వాగతం పలికిన యువతీ యువకులు. మంత్రి సీతక్కతో పాటు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్ధాన్ కేకన్ సాంప్రదాయ ఆదివాసీ థింసా రేలా నృత్యం చేసి ఉత్సాహాన్ని ఇచ్చారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వజ్జ సారయ్య జాతీయ జెండా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరణ చేశారు. కొత్తగూడెం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు రాజం సారంగం జాతీయ జెండా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరణ చేశారు.